కర్నూలు: మద్యం మత్తులో హల్చల్ చేసిన కానిస్టేబుళ్లు. తిరుమలలో మద్యం మత్తులో ముగ్గురు ఏపీఎస్పీ కానిస్టేబుళ్లు శుక్రవారం హల్చల్ చేశారు. కర్నూలు జిల్లాకు చెందిన రాజశేఖర్, ఓంకార్ నాయక్, షేక్ సరావుద్దీన్ మద్యం సేవించి ఘాట్ రోడ్లో వాహనాలు ఢీకొడుతూ డ్రైవింగ్ చేశారు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. బ్రీత్ అనలైజర్ పరీక్షలో ఆల్కహాల్ స్థాయి 300కి పైగా ఉందని తెలిపారు. ప్రస్తుతం వారిపై విచారణ కొనసాగుతుంది.
సార్ చూద్దామా? ఉండు సార్ వస్తారు.
ఏ బెటాలియన్ అన్న?
సెకండ్ బెటాలియన్.
ఎక్కడ? ఆక్టోపస్.
సెకండ్ బెటాలియన్ ఆక్టోపస్ కాదు. ఇది దేనికి వచ్చింది అర్థం కదా.
ఏ సైడ్ రారు, మా సార్ వచ్చాడు, రారు, సైడ్ రారు.
దొలాడుతాను కింద సైడ్ చేసి దాంట్లో
దాంట్లో
వాళ్ళు కూడా పట్టుకో.
ఒకడు ఎస్కేప్.
అవునా?
వాళ్ళు ముగ్గురే సార్ వచ్చింది.